గత ఏడాది దీపావళి కానుక రిలీజ్ అయిన లక్కీ భాస్కర్ సినిమాతో టాలీవుడ్ లో సూపర్ హిట్ అందుకున్నాడు మలయాళ స్టార్ hero dulquer salmaan. ఈ సినిమాకి ప్రముఖ తెలుగు డైరెక్టర్ వెంకీ అట్లూరి దర్శకత్వం వహించాడు. అయితే ఈ మధ్య dulquer సినిమాలకు తెలుగులో కూడా మంచి క్రేజ్ ఏర్పడింది. దీంతో తెలుగులో వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. నూతన డైరెక్టర్ సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహిస్తున్న kaantha అనే సినిమాలో హీరోగా నటించేందుకు ఓకే చెప్పాడు. ప్రేమికుల దినోత్సవం సందర్భంగా మేకర్స్ ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్స్ ని రిలీజ్ చేశారు. ఈ సినిమాలో dulquer salmaan కి జంటగా Mister Bachchan movie fame Bhagyashree Bose నటిస్తోంది. స్పిరిట్ మీడియా, వేఫియర్ బ్యానర్స్ పై టాలీవుడ్ ప్రముఖ హీరో, సినీ నిర్మాత రానా దగ్గుబాటితో కలిసి నిర్మిస్తున్న dulquer salmaan నిర్మిస్తున్నాడు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలు వెలువడే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా పాన్ ఇండియా భాషలో రిలీజ్ చేయనున్నారు. అయితే దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ గతంలో నీలా అనే తమిళ సినిమా చేశాడు. ఈ సినిమా నేరుగా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో రిలీజ్ అయింది. kaantha స్టోరీ నచ్చడంతో dulquer వెంటనే ఓకే చెప్పినట్లు సమాచారం. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం dulquer salmaan ఆకాశంలో ఒక తార అనే క్లాసికల్ లవ్ స్టోరీలో కూడా హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాకు నూతన డైరెక్టర్ పవన్ సాదినేని దర్శకత్వం వహిస్తూ ఉండగా స్వప్న సినిమా మరియు గీతా ఆర్ట్స్ బ్యానర్స్ కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నాయి.